Guillain Barre syndrome అనేది మనకు కొత్తేమి కాదు. Guillain Barre syndrome అనే పేరు పెట్టి కూడా నూట పది సంవత్సరాలు దాటింది. అంటే అంతకు ముందు నుంచే ఈ లక్షణాలతోని ప్రజలు, రోగులు రావడం అనేది సహజం అనమాట. సో దాదాపు ఆ, లక్షకి ఒక ఇద్దరు వరకు, ఇద్దరికి చొప్పున ఈ కేసెస్ అనేవి నమోదవుతూ ఉంటాయి. అంటే మన తెలంగాణలోనే దాదాపు ప్రతి సంవత్సరం ఒక ఎనిమిది వందల కేసులు వస్తుంటాయి. మేము చదువుకునే రోజుల నుంచి Guillain Barre syndrome cases గురించి చదువుతున్నాము, పే కేసెస్ చూస్తున్నాము, ట్రీట్మెంట్ ఇస్తున్నాము. అది జనరల్గా ఎక్కువ చాలా రకాల వైరస్ల ఇన్ఫెక్షన్ తర్వాత, అంటే వైరస్తో ఫైట్ చేయడానికి మన బాడీ ఇమ్యూనిటీ సిస్టమ్ ఎప్పుడైతే యాక్టివ్ అవుతుందో, అది పొరపాటున మన బాడీ సెల్స్ని కూడా గుర్తించలేని పరిస్థితి వస్తే ఈ Guillain Barre syndrome లక్షణాలు అనేది వస్తుంది అనమాట. చాలా రకాల వైరస్లు, కొన్ని రకాల బ్యాక్టీరియా వల్ల కూడా ఇది రావచ్చు. కొన్ని సందర్భాలలో కొన్ని వ్యాక్సిన్ల తర్వాత కూడా ఈ Guillain Barre syndrome కేసులు నమోదైనట్టు మనకు గణాంకాలు ఉన్నాయి. అయితే ఇప్పుడు పూణేలో ఒక చోట ఫుడ్ పాయిజనింగ్ అయ్యి దాదాపు, అంటే క్యాంపలోబ్యాక్టర్ జెజుని అనే ఒక బ్యాక్టీరియాతోని ఫుడ్ పాయిజనింగ్ అయింది. దాదాపు అక్కడ ఒక నూట ముప్పై కేసులు నమోదవ్వడము, దాంట్లో ఒకటి డెత్ అవ్వడము, దానివల్ల ఇదేదో కొత్తగా మనకు వచ్చిన ఒక జబ్బు లాగానో ఒక వైరస్ లాగానో అనుకుంటారు. First of all Campylobacter jejuni అనేది బ్యాక్టీరియా. Guillain Barre syndrome అనేది అనేక రకాల వైరస్లతో దేనితోనైనా రావచ్చు. ఇన్ఫెక్షన్ వచ్చాక నాలుగు నుంచి ఎనిమిది వారాల తర్వాత ఈ లక్షణాలు కనిపిస్తాయి. ఎలాంటి లక్షణాలు అయితే చేతులు కాళ్ళు బలహీన పడిపోవడము, లేవలేకపోవడము, చేతులు కాళ్ళ తిమ్మిర్లు, మంటలు, అట్లాంటి లక్షణాలు, కొన్నిసార్లు ఆ, మింగడంలో ఇబ్బంది, అట్లాంటి లక్షణాలు కూడా ఉండొచ్చు. దానికి ఎర్లీగా అయితే ట్రీట్మెంట్ కొంచెం బెటర్. లేట్ అయినాక తర్వాత పెద్దగా ట్రీట్మెంట్ ఏమి ఉండదు. సో మేము చాలా కేసెస్ ఇవి చూస్తూనే ఉంటాం. అదేమి కొత్త కాదు. దాని గురించి అనవసరంగా మీడియా వాళ్ళు హడావిడి చేసి ప్రజల్లో మళ్ళీ ఒక భయాందోళన గుర్తు చేసి అదేదో జీబీఎస్ వైరస్ అంటూ, కొత్త వైరస్ అంటూ అలా కంగారు పెట్టాల్సిన అవసరం ఏమీ లేదు. ఇది మనకు ముందు నుంచి తెలిసిన జబ్బే. దాని ఇన్సిడెన్స్ చాలా తక్కువ, కంగారు పడే అవసరం అయితే లేదు.